Welcome to my channel. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం సూపర్ 6 హామీలు అమలు చేయడానికి ప్రయత్నాలు చేస్తున్న విషయం మనందరికీ తెలిసింది. ముఖ్యంగా మహిళలకు ప్రతి నెల 1500 రూపాయలు ఆడబిడ్డ నిధి కింద అందజేస్తామంటూ చెప్పుకొచ్చిన విషయం మనందరికీ తెలిసిందే ఎన్నికలకు ముందు. కానీ ఇప్పటికీ ప్రభుత్వం ఏర్పడి ఏడాది అవుతున్నా కానీ ఈ పథకం అమలు చేయలేకపోవడంతో చాలా మహిళలైతే కొంత అసహనానికి కూడా గురవుతున్నారు, అసహనం కూడా వాళ్ళు తెలియజేస్తున్నారు. అయితే ఒక్కొక్క హామీని అమలు చేస్తూ వస్తున్న కూటమి ప్రభుత్వం తాజాగా వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు ఆయన విజయనగరంలో, అంటే విజయనగరం జిల్లా కొత్త వలస మండలంలో ఉండేటువంటి మంగళపాలెంలో నిర్వహించినటువంటి సుపరిపాలన తొలి అడుగులు కార్యక్రమంలో కూడా హాజరైనటువంటి ఈయన మంత్రి సంక్షేమ పథకాల గురించి అడిగి మరీ తెలుసుకున్నారు. అయితే మంగళపాలెంలో నిర్వహించినటువంటి సభలో అచ్చెన్నాయుడు చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో నిజంగా సంచలనంగా మారిపోయాయని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లోకి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఈ సూపర్ 6 కింద ఇచ్చినటువంటి హామీలు అన్నిటినీ కూడా తాము అమలు చేస్తామని కానీ, లేదా ఒక పథకం మాత్రం మిగిలిపోయిందని అంటూ అది ఆడవాళ్లకు ప్రతి నెల 1500 రూపాయలు ఆడబిడ్డ నిధి పథకం కింద ఇస్తామనేసి అది చేయాలి అంటే ఏపీని అమ్మాలని, దీనిపైన ఇంకా ఆలోచన చేస్తున్నామంటూ కూడా ఆయన తెలియచేశారు. అంటే ఈ ఆడబిడ్డ నిధి పథకాని కోసం మహిళలకు 1500 రూపాయలు ఇస్తామన్నటువంటి కూటమి ప్రభుత్వం ఎన్నికలకు ముందు ఏదైతే సూపర్ 6 హామీల్లో పథకంగా అంటే భాగంగా చెప్పుకొచ్చిందో, ఇప్పుడు ఈ ఆడబిడ్డ నిధి పథకం కింద 1500 రూపాయలు ఇవ్వాలంటే ఆంధ్రప్రదేశ్ని అమ్మాలంటూ కూడా ఆయన చేసినటువంటి కామెంట్స్ ఒక్కసారిగా ఇది ఇక్కడ ప్రతిపక్షంలో ఉన్నటువంటి వైసీపీ పార్టీకి ఒక అస్త్రంలాగా దొరికిందని కూడా చెప్పుకోవచ్చు. ఎప్పుడైతే ఈయన ఈ వ్యాఖ్యలు చేశారో చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుండి ముఖ్యంగా కూటమిలో భాగస్వామ్యమైనటువంటి నాయకులందరూ కూడా ఒక బిగ్ షాక్కు గురి చేసిందని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఈ పథకం అమలు చేయాలంటే అంత డబ్బు అవసరం ఉంటుందనే విషయాన్ని కూడా ఆయన ఈ రకంగా తెలియచేశారు. ఈ పథకాన్ని ఎలా అమలు చేయాలనే విషయం పైన కూడా చంద్రబాబు నాయుడు గారు ఆలోచిస్తున్నారని కూడా తెలియచేశారు అచ్చెన్నాయుడు గారు. మరి సూపర్ 6 హామీల్లో భాగంగానే ప్రకటించినటువంటి పథకం 2024లో కూటమి ప్రభుత్వం గెలిచి చాలా కీలకంగా అప్పట్లో మారిందని కూడా చెప్పుకోవచ్చు. కానీ కూటమి గెలిచిన తర్వాత కూడా ఇలా మాట్లాడడం చర్చనీయాంశం అయిపోయింది. మరి ఈ విషయం పైన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎలా స్పందిస్తారనేది కూడా చూడాల్సినటువంటి పరిస్థితి ఉంది. మరి ఆగస్టు 15వ తేదీ నుండి కూడా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పిస్తామంటూ కూడా తెలియజేశారు. మరి ఆడబిడ్డ నిధి పథకం పైన కూడా ఏదైనా గుడ్ న్యూస్ తెలియజేస్తారేమనేది కూడా ఇక్కడ చూడాల్సినటువంటి పరిస్థితి. ఇది వరకు సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా ఇక్కడ సూపర్ 6 హామీలు ఇచ్చామంటూ కూడా ప్రకటించేశారు. కాబట్టి మరి ఈ రకంగా ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి చంద్రబాబు నాయుడు గారు ఏమన్నా ఇక్కడ పునరాలోచిస్తారా లేదని కూడా చూడాల్సినటువంటి పరిస్థితి. మరి ఆ పథకం ఏ విధంగా ఉండబోతుంది, ఏ విధంగా మరి కూటమి ప్రభుత్వం అమలు చేస్తుంది అనేది కూడా చూడాల్సినటువంటి పరిస్థితి. ఇకపోతే మనకి ఆగస్టు 15 కూడా ఉచిత బస్సు ప్రయాణం ఏదైతే ఉందో అది ఆ జిల్లాల వరకు మాత్రమే పరిమితం చేసే ఏదైతే ఉందో ఇది పూర్తిగా కూటమి ప్రభుత్వం పైన కూడా వ్యతిరేకత వచ్చేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే పక్క రాష్ట్రాలతో పోలిస్తే 100% ఇటువంటి షరతులే కూడా లేవు. కొన్ని లగ్జరీ బస్సులకు సంబంధించి మాత్రమే కొన్ని షరతులు పెట్టింది, కానీ ఇక ఆ జిల్లాలకు మాత్రమే అంటూ కూడా ఏమీ లేకుండా అక్కడ చేసింది. మరి ఇక్కడ కూటమి ప్రభుత్వం ఈ రకంగా చేస్తే ప్రజల్లో నుండి ఎటువంటి వ్యతిరేకత వస్తుందని కూడా చూడాల్సినటువంటి పరిస్థితి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.